అందరికీ మరనాత. దివ్యదేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక ప్రత్యేకమైనటువంటి అంశమును మీకు తెలియచేయాలని దేవుని కృపచేత నేను ఆశపడుతూ ఉన్నాను. దేవుని పిల్లలారా, మరి క్రైస్తవ ప్రపంచంలో స్త్రీలైనటువంటి వారు దేవుని యొక్క లేఖనములో వ్రాయబడిన మాటను బట్టి ముసుగు ధరించిన వారుగా కనిపిస్తారు. అలాగనే క్రైస్తవ వివాహములలో కూడా పెండ్లి కుమార్తె ముసుగును ధరించినట్లుగా, పెండ్లి కుమారుడు ఆ ముసుగును తొలగిస్తూ ఉన్నట్లుగా మనం పరిశుద్ధ వివాహములలో చూస్తాం. అయితే ముసుగు అనగా విధేయత, ముసుగు అనగా తగ్గింపు, ముసుగు అనగా లోబడుట, ముసుగు అనగా దీనత్వము. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ముసుగును గూర్చి కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. మొట్టమొదటిగా ఆది కాండము ఇరవై నాలుగో అధ్యాయము అరవై ఐదో వచనం చదువుకుందాం. మనలను ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుషుడెవరని దాసుని అడగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకొనెను. పరిశుద్ధ గ్రంథంలో మరి వ్రాయబడిన మాటను బట్టి రిబ్కాను ఎలియాజరు తన యొక్క యజమానుడైనటువంటి అబ్రహాము గారి యొక్క కుమారుడైన ఇస్సాకునకు భార్యగా తీసుకుని వస్తూ ఉన్నప్పుడు ఆమె మరి దూరము నుండి మరి ఒక వ్యక్తిని చూసింది. ఆయన ఎవరు అని ఎలియాజరును అడిగింది. ఆయన నా యజమానుడు అని ఎలియాజరు తెలియచేశారు. వెంటనే ఆమె ముసుగు వేసుకొని ఉన్నది. చూడండి, విధేయతగా దీనత్వముగా ఆమె ముసుగును ధరించినది. రిబ్కా విషయంలో మనం చూస్తే ఆమె ఎంత దీనురాలుగా కనిపించుచు ఉన్నదో, మరి ఆమె యొక్క లక్షణములు, ఆమె యొక్క గుణములు సుందరముగా, దీనముగా, తగ్గింపుగా కనిపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎలియాజరు బావి యొద్ద అడిగాడు, అమ్మా నీవు నాకు దాహమునకిమ్మని అడిగినప్పుడు నీకే కాదు నీ ఒంటెలకు కూడా నేను దాహమునకిస్తానని ఎప్పుడైతే రిబ్కా పలికినదో, పలకటం మాత్రమే కాక పనిచేసినదో, వెంటనే ఆమె దీనత్వము, ఆమె తగ్గింపు, ఆమె పరిచర్య, ఆమెలో ఉన్నటువంటి సుగుణములన్నీ కూడా దేవుడు ఎరిగి దీవించి ఎలియాజరుకు కనపరిచి మరి తన యొక్క యజమానుడైనటువంటి అబ్రహాము గారి యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకునకు భార్యగా నిర్ణయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఇస్సాకును చూసినప్పుడు మరి ముసుగు వేసుకుని ఉన్నది. మరి రిబ్కాలో ఉన్నటువంటి లక్షణములు, సుగుణములు మనము కూడా కలిగి ఉండవలసినటువంటి వారమై ఉన్నాము. వధువుగా పెండ్లి కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రాకడకు సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం.
దేవునికి మహిమ కలుగును గాక. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదువుకుందాం. మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీలు మోషే ముఖమును చూచిరి. మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళు వరకు తన ముఖము మీద ముసుగు వేసుకొనెను. దేవుని పిల్లలారా, మోషే గారు తన ముఖము మీద ముసుగు వేసుకొని ఉన్నారు. ఈ ముసుగు ఎందుకు వేసుకొని ఉన్నారు అంటే దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు మోషే గారి యొక్క ముఖములో కనిపిస్తూ ఉన్నది. మోషే, నీ ముఖమును మేము చూడలేకపోతూ ఉన్నాం, నీవు ప్రకాశిస్తూ ఉన్నావు గనుక నీ ముఖం మీద ముసుగు వేసుకోమని ఇశ్రాయేలీలందరూ కూడా తెలియచెప్పారు. అయితే మోషే గారు దేవునితో మాట్లాడేంత వరకు కూడా ఇశ్రాయేలీలతో ఎప్పుడైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ సమయంలో ముసుగు ధరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని పిల్లలారా, దేవుని యొక్క మరి సన్నిధి, దేవుని యొక్క మహిమ ఎప్పుడైతే అనుభవిస్తారో మరి ఇట్టి విధమైనటువంటి సహవాసము, ఇట్టి విధమైనటువంటి ధ్యానము దేవుని యొక్క సన్నిధిలో గడుపుట వలన విధేయత అనేటువంటి ముసుగు మనము ధరించినటువంటి వారముగా, తగ్గింపు అనేటువంటి మరి లక్షణము మనము ధరించినటువంటి వారముగా దేవుని యొక్క సహవాసమును బట్టి మనం కలిగి ఉంటాం. మూడవదిగా మనం చూద్దాము, పరమగీతము గ్రంథము మొదటి అధ్యాయం ఏడో వచనం చదువుకుందాం. నా ప్రాణప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకొనిన దానినై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలను? చూడండి, ప్రియురాలైనటువంటి సంఘము పెండ్లి కుమారుడైనటువంటి ప్రియుడైనటువంటి ప్రభుతో పలుకుతూ ఉన్నటువంటి మాట, నా ప్రాణప్రియుడా, మరి నీవు నీ మందని ఎచ్చట మేపుదువో నాతో చెప్పు, నేను ముసుగు వేసుకుని నీకు దూరముగా నేను ఎందుకు ఉండాలి, నీ సహవాసములో నేను ఉంటాను అని పలుకుతూ ఉన్నది. దేవుని పిల్లలారా, మరి దేవుని యొక్క సహవాసముతో మనము గడపవలసిన వారమై ఉన్నాము. దేవుడు మనల్ని చూస్తూ ఉన్నారు, దేవుడు మనతో మాట్లాడేవారై ఉన్నారు. దేవునితో మనము సహవాసము చేయాలి. దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది. పెండ్లి కుమార్తె సంఘము, నేను ముసుగు వేసుకొని ఉన్నాను, నేను దీనత్వమును కలిగి ఉన్నాను, నీకు దూరముగా నేను ఉండలేను అని పలుకుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అదేవిధంగా పరమగీతము గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం, నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచు ఉన్నవి. దేవుని పిల్లలారా, ప్రియుడైనటువంటి ప్రభు అంటూ ఉన్నారు, ఇదిగో నీవు దీనత్వమును మరి అలాగనే విధేయతను, తగ్గింపును, ఇట్టి ముసుగును కలిగి ఉన్నావే, ఈ ముసుగు గుండా నీ కన్నులు గొవ్వ కన్నుల వలె నాకు కనబడుచు ఉన్నవి, పరిశుద్ధమైనటువంటి కన్నుల వలె కనబడుచు ఉన్నవి, కన్నీరు ఒలికించుచు ప్రార్థించేటువంటి కన్నులుగా నాకు కనబడుచు ఉన్నవి అని ప్రభు పలుకుతూ ఉన్నారు. దేవుని పిల్లలారా, మనం కూడా ప్రార్థించి ఎట్టి విధమైనటువంటి అంతస్తులో మనము గడపవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అదే విధముగా ఐదవదిగా మనం చూస్తే పరమగీతము గ్రంథము ఆరవ అధ్యాయం ఏడవ వచనములో నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిమ విచ్చిన దాడిమ ఫలము వలె అగపడుచు ఉన్నవి. చూడండి, ఈ ముసుగు గుండా ప్రియురాలైనటువంటి మరి సంఘము యొక్క కణతలు మరి విచ్చిన దాడిమ ఫలము వలె కనబడుచున్నవి. చూడండి, దాడిమ ఫలము మరి విచ్చుకుని ఉన్నప్పుడు ఎంత సుందరముగా ఉంటుందో, దాని రంగు ఎంత అందముగా ఉంటుందో, మరి దాడిమ ఫలము ఎంత ఆరోగ్యకరమో, ఎంత ఆశీర్వాదకరమో, అలాగుననే మరి ప్రియురాలైనటువంటి సంఘము కూడా ఆ విధముగా ఉన్నట్లుగా మనము మరి చూస్తూ ఉన్నాం. ప్రభు పలుకుతూ ఉన్నారు, నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె ఉన్నవి. చూడండి, దేవుని చేత మనము సాక్ష్యము పొందవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగుననే మరి ఆరో మాటగా కొందరు ఆయన మీద ఉమ్మి వేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్దుచు ప్రవచింపుమని ఆయనతో చెప్పసాగిరి. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా విధేయత కలిగి, దీనత్వము కలిగి, తగ్గింపు కలిగి, మరి లోబడుట అనేటువంటి స్వభావము కలిగి ఈ లోకములోనికి వచ్చి ఉన్నారు గనక ఆయన మీద, ఆయన ముఖము మీద ముసుగు వేశారట. అంతేకాదు, ముసుగు వేసి ఆయనను గుద్దుచు ప్రవచింపమని పలుకుతూ ఉన్నారు. ఆయన ముసుగు ధరించినది మన కొరకే, మన నిమిత్తమే, మనలను దీనత్వముతో, తగ్గింపుతో, ఆశీర్వాదముతో నింపుట కొరకే గనక యేసుక్రీస్తు ప్రభులు వారు ఇచ్చినటువంటి రక్షణను మనము కాపాడుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. చివరిగా చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం, స్త్రీ ముసుగు వేసుకొనిన ఎడల ఆమె తల, చూడండి, స్త్రీ ముసుగు వేసి కొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను.
మరి వాక్యములో పౌలు గారు కొరింథీ సంఘమునకు తెలియజేస్తూ ఉన్నారు, స్త్రీ ముసుగు ధరించాలి. చూడండి, ఈ లోక సంబంధముగా, ఈ శరీర సంబంధముగా ఈ వస్త్రము అనేటువంటి ముసుగే కాదు, కానీ ఆయన పిల్లలమైనటువంటి మనమందరము కూడా మరి దీనత్వము, తగ్గింపు, లోబడుట, దీన మనస్సు అనేటువంటి ముసుగును మనము ధరించవలసినటువంటి వారమై ఉన్నాం. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. నేను, నాది, నాకు అనేటువంటి అహము కలిగినటువంటి వారు తగ్గింపబడతారు ప్రభు సెలవిస్తూ ఉన్నారు. గనుక పరిశుద్ధ గ్రంథంలో నుండి ఏడు ముసుగులను మనము ధ్యానం చేసుకుని ఉన్నాము. మరి దీనత్వము అనేటువంటి ముసుగుతో మనము దేవునిలో సాగేటువంటి కృప ప్రభు మన ఎల్లరికూ అనుగ్రహించి రాకడకు సిద్ధము చేయునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మేము విని ఉన్నటువంటి ఈ మాటలను మా అంతరంగంలో ముద్రించి దీనత్వము అనేటువంటి ముసుగును మేము ధరించుకుని తగ్గింపుతో మీ రాకడ కొరకు సిద్ధపడడానికి సహాయం చేయమని పెండ్లి కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దివ్యదేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరిచి నడిపించునుగాక. God bless you.